పాపాలు, వడ్డీ గింజ పోలిన పాపాలన్నీ మనలో ఉన్నవి మనమే ఏరేసుకోవాలి. దైవజనుడు దాదాసాయి గారు అంట రోజు ఒక ప్రార్థన చేసేవాడు. ఏమని ప్రార్థన చేసా అంటే, ప్రభువా నన్ను నాకు చూపించు, నిన్ను నాకు చూపించు అని ప్రార్థించేవాళ్ళు. ప్రభువా నన్ను నాకు చూపించు, నిన్ను నాకు చూపించు అంటే అర్థం ఏంటి? నాలో ఏ పాపం ఉందో మొదట నాకు చూపించు, నాలో ఉన్న పాపాన్ని నేను చూసుకొని నాలో ఉన్న రాళ్ళు, నాలో ఉన్న మట్టి గింజలు ఒడ్డుకొని తీసేసుకుంటానయ్యా, అప్పుడు నువ్వు నాకు కనబడయ్యా అని కోరుకు. అంటే నన్ను నాకు చూపించు, నిన్ను నాకు చూపించు అని ప్రార్థించేవారు. ఈరోజు మనము కూడా ఎలా ప్రార్థించాలంటే మొట్టమొదటిగా దేవా నన్ను నాకు చూపించయ్యా, నిన్ను నాకు చూపించయ్యా అని చెప్పి ప్రార్థన మనం చేయాలి. దేవునికి మహిమ కలుగుగాక. మనిషిలో ఆ పాపం అనే రాళ్ళు ఉంటే, ఆ పాపం అనే మట్టి గింజలు ఉంటే, ఆ పాపం అనే వడ్డీ గింజలు ఉంటే మనము పరిశుద్ధులం కాలేము, పవిత్రులం కాలేము, నిర్దోషులం కాలేము, నిష్కలంకులము కాలేము. యేసు ప్రభు వారు ఎటువంటి సంఘాన్ని కోరుకుంటున్నాడు అంటే, ఆయన ఈ భూమి మీద ఎటువంటి సంఘాన్ని తయారు చేస్తున్నాడు, ఎటువంటి సంఘము పరలోకానికి తీసుకెళ్ళాలనుకుంటున్నాడు, ఎటువంటి సంఘాన్ని ప్రభు ప్రేమిస్తున్నాడు అంటే ఆయన కోరుకున్న సంఘం ఏంటి సంఘము అని మనం చూస్తున్నట్లయితే అపోస్తలుడైన పౌలు గారు రాసినటువంటి, అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 25, 27 వచ్చి మనం చూసే, పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైన ముడతైన అట్టిది మరి ఏదైనా లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలబెట్టుకునవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. దేవుడు కోరుకున్న సంఘం ఏ సంఘం అయ్యా అంటే, ఆ సంఘం ఎలా ఉండాలని కోరుకున్నాడు ఆయన అని అంటే, ఆ సంఘములో కలంకం ఉండకూడదంట, ముడత ఉండకూడదంట, మరి అట్టిది ఏదైనా ఉండకూడదంట. ఎలా ఉండాలంటే పరిశుద్ధమైనదిగా ఉండాలి, నిర్దోషమైనదిగా ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. పరిశుద్ధమైన సంఘం కోరుకుంటున్నాడు, నిర్దోషమైన సంఘాన్ని కోరుకుంటున్నాడు. కాబట్టి దేవుడు కోరుకునేటువంటి ఆ సంఘంగా మనం తయారవ్వాలంటే, దేవుడు ఆశించే సంఘంగా తయారంటే, పరలోక రాజ్యాన్ని తీసుకెళ్ళే సంఘముగా మనం తయారంటే, మనలో ఉన్న మట్టి గింజలాంటి పాపాన్ని, రాళ్ళ గింజలాంటి పాపాన్ని, వడ్డీ గింజలాంటి పాపాలన్నీ మనం ఏం చేసుకోవాలంటే ఏరేసుకొని తీసేసుకొని శుభ్రం చేసుకోవాలి. దైవజనుడు దాదాసాయి గారు అన్నారు, దైవ సేవకులు వాక్యం చెప్తారు కానీ మీ హృదయంలోకి వెళ్ళి పాపాన్ని తీసేసేయలేరు. వారు వాక్యం చెప్పే వరకే కానీ మీ హృదయంలో ఉన్న పాపాన్ని తీసేయలేరు. మీ హృదయంలో ఉన్న పాపాన్ని మీరే తీసేసుకోవాలన్నారు. ఈరోజు వాక్యం చెప్పే పని సేవకుడిది కానీ హృదయములో ఉన్న మట్టి గింజలు, రాళ్ళ గింజలు, ఆ ఒడ్డుల గింజలన్నీ పాప సంబంధం తీసేసుకునే పని ఎవరిది అంటే ఈరోజు మన పని అయి ఉందనే విషయాన్ని గమనించాలి. దేవునికి మహిమ కలుగుగాక. అంటే హృదయ శుద్ధి అనేది చాలా ప్రాముఖ్యమైంది. ఈరోజు మన హృదయంలో ఉన్నటువంటి అనేక